నేను ఒక్క చిన్న అంశం నేను మీకు చెబుతాను, దాంతోనే మన విద్యలు ఎలా ఉన్నాయనేది మనందరికీ అర్థమైపోతుంది. మన చిన్నప్పుడు అందరూ కూడా స్కూళ్ళలో, మొన్న మొన్నటి వరకు కూడా కొన్ని వార్తా ఛానళ్లలో కూడా జ్యోతిష్యం మూఢనమ్మకం, ముహూర్తం మూఢనమ్మకం, అదేవిధంగా మన వాళ్ళు ఇళ్లలో పెద్దలు చెప్పినవన్నీ కూడా అబద్ధాలే అని చెప్పి ప్రచారం చేశారు కదా. చిన్న వయసులో స్కూళ్ళలో కూడా ఇవన్నీ అబద్ధాలే అని చెప్పేసి అది విద్యగా మన వాళ్ళంతా నేర్చుకున్నారు కదా. చెప్పండి, ఒక పంచాంగంలో పౌర్ణమి ఎప్పుడు అని వ్రాసి ఉంటుందండి, అమావాస్య ఎప్పుడు అని వ్రాసి ఉంటుంది. పౌర్ణమి అంటే ఏమిటి? అసలు స్కూలుకి వెళ్లకుండానే అందరికీ తెలిసేటటువంటి అంశం ఇది. పౌర్ణమి అని అంటే నిండు చంద్రుడు మనకు ఆకాశంలో కనిపించేటటువంటి రోజు. అమావాస్య అనంటే కనుక అస్సలు మనకు చంద్రదర్శనం జరగదు అనేటటువంటి రోజు. ఈ రెండిటితో మొదలుపెట్టి చక్కగా పాడ్యమి అంటే చంద్రుడు కొంచెం, విధియ అంటే 2 కళలు, 3, 4, ఈ విధంగా 15 వరకు తీసుకుని వచ్చి ఏ యంత్రాల సహాయంతోనే లేకుండా, ఏ ఇతర శాస్త్రవేత్తల సహాయం లేకుండా గ్రామాల్లో కూర్చుని చేతితో లెక్కలు కట్టి ఇది పౌర్ణమి, ఇది అమావాస్య అని చెప్పడం ద్వారా ఈ రోజున ఆకాశంలో చంద్రుడు పూర్తిగా దర్శనమిస్తాడు, ఈ రోజు పూర్తిగా దర్శనమివ్వాడు అని బోధించేటటువంటి విద్య మూఢనమ్మకం ఎలా అవుతుందండి? అది మూఢనమ్మకం అని చెప్తే మనమంతా కూడా అవునవును ఈ పంచాంగాలు మూఢనమ్మకాలు, జ్యోతిష్యాలు మూఢనమ్మకాలు అని చెప్పేసి మనమే చప్పట్లు కొట్టి చెప్పుకుంటున్నాము అని అంటే కనుక జ్ఞానాన్ని పంచవలసినటువంటి విద్య అజ్ఞానాన్ని పంచుతోంది అని మనకు అర్థమవటం లేదా?